Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా 6 6 పళ్ళలో మంచి సైజులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఎద్దులను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే, రైతు పెంచల్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మాధవరం పోడు గ్రామం నుంచి మరి మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి రెండు కూడా 6 6 పళ్ళలోనే ఉన్నాయట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి ఎద్దులు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. మరి అలానే మరి వీటి సేద్య పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పైన వారి నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు దగ్గర మరికొన్ని డౌట్స్ ఉంటే మీరు నేరుగా సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.